Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి చీరాలలో ఉన్నాను. చీరాలలో ఓ ఇంటి తరహా భోజనం దొరికే, అందులోనూ ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ దొరికే ఓ ప్లేస్కి అయితే నేను తీసుకొచ్చాను. అదే చీరాలలో ఉన్నటువంటి Sambha Shiva Mess. ఈ మెస్లో అదిరిపోతాయంట మీల్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి అసలు అక్కడ ఏమేమి ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నమస్తే. శివనాగేశ్వరరావు సార్.
శివనాగేశ్వరరావు గారు. ఎంతకాలం అయిందండి మెస్ పెట్టి?
ముప్పై ఏళ్ళు ముప్పై పైనే.
ముప్పై ఏళ్ళు అవుతుంది. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర? ఏమేమి ఉంటాయి?
పప్పు సాంబారు మీల్స్ ఐటెం బాగుంటుంది. క్యాటరింగ్ ఇస్తాం.
క్యాటరింగ్ కూడా చేస్తారండి? ఎంత దూరం వరకు చేస్తారండి క్యాటరింగ్స్?
క్యాటరింగ్ క్యాటరింగ్ ఇక్కడ వరకు అయితే ఏడు వందలు ఎనిమిది వందలు చేస్తాం.
చీరాల.
బయటకైతే బయటకు పంపిస్తా. ఇక ఇవి కాడకించి అయితే బయటికి పంపిస్తాం.
భోజనం ఎంతండి కాస్ట్ ఇక్కడ మీ దగ్గర?
వంద రూపాయలు సార్.
వంద రూపాయలు. పార్సిల్ తీసుకెళ్తే
నూట ఇరవై ఉంది, నూట డెబ్బై ఉంది సార్.
నూట నలభై, నూట డెబ్బై. ఓకే అండి, ఓకే. కర్రీస్ కూడా అమ్ముతారండి? ఎంతండి కర్రీస్ ఎంత?
మొత్తం అమ్ముతాం సార్. పదిహేను పాతి ముప్పై రూపాయలు సార్.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి మీ మెస్?
పొద్దున్నే ఆరింటి కాడ నుంచి సాయంత్రం పదిహేను దాకా
పదిన్నర దాకా కంటిన్యూ ఉంటుందండి. ఇంకా మధ్యలో సెలవులే ఉండవు.
కంటిన్యూ ఉంటుంది సార్. ఏ రోజు ఆదివారం అని ఉండదు, ఏది ఉండదు, ఏముండదు.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు మీ మెస్కి?
చాలా దూరం నుంచి సార్. హైదరాబాద్ నుంచి కూడా వస్తారు, చీరలకు వస్తారు, వీళ్ళంతా ఇక్కడికి రావాలి.
చీరల మార్కెట్ గట్టిదని ఇక్కడ గట్టిగా ఉంటుంది.
ఎదురే సార్, పక్కనే. వాళ్ళు మొత్తం బుక్స్ మొత్తం మనయే.
ఏరియా పేరు ఏంటండి? ఏరియా పేరు
ఇది బెస్తపాలెం, బెస్త బెస్తపాలెం బాగుంది అది సార్.
బెస్ బెస్తపాలెం. ఏమంటారండి ఇంకా టేస్ట్ అది ఎలా ఉందంటారు? జనం అదే.
బాగుందని చెప్తారు సార్ ఎవరైనా, అందరూ బాగుందంటారు. ఓకే సార్.
ఓకే. ఏ మీ దగ్గర స్పెషాలిటీ ఏంటండి మామూలుగా? ఎక్కువ ఏది బాగుంటుంది అంటారు ఎక్కువగా చాలామంది?
మేము పప్పు సాంబారు యామం బాగుండుద్ది. డైలీ పప్పు సాంబారు దాదాపు నాలుగు వందలు ఐదు వందలు ప్యాకెట్లు వెళ్ళిపోతాయి విడిగా.
విడిగానే ఇక్కడ కాకుండా.
ఈ కాక
Chirala Bestapalem Sambha Shiva మెస్లో అదిరిపోయే భోజనం అయితే మన ముందుంది. చక్కగా తెలుగింటి సాంప్రదాయ భోజనం అయితే అరిటాకులో, మంచి పచ్చని అరిటాకులో అన్ని రకాల కూరలు, ఆ పులిహోర, రకరకాల పచ్చడి, అంటే అది నిమ్మకాయ పచ్చడి, ఇది దొండకాయ పచ్చడి అట, ఇట్లా రకరకాలతో మంచి సింపుల్ భోజనం. మరీ హెవీగా అయితే ఏం లేదు, చాలా సింపుల్గానే ఈ సాంబశివ మెస్లో ఈ భోజనం ఉంటుంది. కేవలం ఈ సాంబశివ మెస్లో ఈ భోజనం మాత్రమే దొరుకుతుంది. అయితే ఇక్కడ కూర్చొని తినే సౌలభ్యం లేదా పార్సిల్ కూర్చో ఇక్కడ తింటే మనకి అన్లిమిటెడ్ మీల్స్ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. పార్స్ పార్సిల్ అయితే మాత్రం నూట నలభై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ పప్పు కానీ సాంబార్ కానీ చాలా ఫేమస్. సాంబార్ కూడా వీళ్ళు సేల్ చేస్తుంటారు, అంటే కర్రీస్ అన్ని సేల్ చేస్తారనుకోండి. సాంబార్ కానీ పప్పు కానీ ఇట్లా ఉంటే అవి థర్టీ రూపీస్ ఎంతో ఉన్నాయి కర్రీస్ రేట్స్ అయితే. చాలామందికి తెలిసిందే, కొత్తగా నేను చెప్పొచ్చేది ఏం లేదు. ఈ చీరాల, బాపట్ల ఏరియాస్ అన్నీ కూడా బీచ్లకి బాగా ప్రసిద్ధి. బీచ్లకు కూడా చాలామంది వస్తూ ఉంటారు. రామాపురం బీచ్ కానివ్వండి, వాడరేవు బీచ్ కానివ్వండి, బాపట్లలో ఒక బీచ్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా బాగా ఫేమస్ బీచెస్. ఇక్కడ మార్కెట్కి అయితే ఇంకా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ క్లాత్ మార్కెటింగ్ అయితే మాత్రం ఎవరైనా ఇక్కడ అంటే హోల్సేల్ మార్కెటింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. స్పెషల్గా కూడా ఒక మార్కెట్ కూడా ఉందన్నమాట ఈ చీరాలలో, అంత ఫేమస్. చీరాలకి మరో పేరు కూడా, అంటే మరో పేరు ఏంటి కాదు, ముందు పేరు ఏంటంటే క్షీరపురి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సముద్రం అంతా కూడా తెల్లగా అంటే పాల వలె పాలు పొంగినట్టుగా ఉంటుంది, అందుకని క్షీరపురి. అది కాలక్రమేణా చీరాలగా మారిందనమాట. అది చీరాల ఒకప్పటి పేరు, ఇప్పుడైతే చీరాలగా మారింది. అయితే ఇక్కడికి ఈ సిటీకి ఎవరు వచ్చినా కూడా చాలా వరకు మంచి మంచి హోటల్స్ చాలా ఉంటాయండి. ఈ చీరాల్లో మంచి ఫుడ్డే దొరుకుతుంది. అందులో ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్ మీల్స్, మంచి సాంప్రదాయంగా మంచి రుచికరంగా ఉండే భోజనం కావాలనుకుంటే చాలా ఎక్కువ మంది చూస్ చేసుకునే ప్లేస్ ఏది అంటే ఇది ఈ Sambha Shiva Mess అనమాట. చక్కగా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీరు చూస్తే కనుక పప్పు టమాటా, అలాగే ఒక ఫ్రై, ఇది అరటికాయ, అలాగే కాలీఫ్లవర్ కర్రీ, పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, దానికి తోడు ఇది బెండకాయ పచ్చడి, పులిహోర ఇస్తున్నారు, రైసు, మళ్ళీ చక్కగా రైస్లో అయితే నెయ్యి వేశారు, చిప్స్ అంటే వడియాలు, మజ్జిగ చారు మజ్జిగ చారు అలాగే సాంబారు, చక్కటి సాంబారు, సాంబార్ అయితే చాలా ఫేమస్ ఇక్కడ, రసం, ఒక పెరుగు కప్పు. ఇంతే సింపుల్గా ఇలా ఉంటుంది మీలు. ఇది వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఇక్కడ. ఏదేమైనా మంచి భోజనంగా చాలామంది చెప్తూ ఉంటారు. చాలామంది బయట ఊర్లో ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ లోకల్ వాళ్ళని అడిగితే మంచి ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ తినాలి, రుచికరంగా ఉండాలి అని ఎవరినైనా అడిగితే ఈ హోటల్ని ఎక్కువగా సజెస్ట్ చేస్తుంటారు. యాంబియన్స్ కూడా చాలా సింపుల్గా, మరీ హడావుడిగా ఏమి ఉండదు. సింపుల్గా చక్కగా ఇలా నాపరాయి బల్లలు, చక్కగా కుర్చీలు ఉంటాయన్నమాట. కూర్చొని చక్కగా తినేయడమే. సింపుల్గా ఒక హాల్ ఉంటుంది. ఉదయం పదకొండున్నర నుంచి ఈ Sambha Shiva Mess అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మధ్యాహ్నం ఏంటి సాయంత్రం నాలుగున్నర వరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూగా ఆరున్నర ఏడింటి దగ్గర నుంచి పది పదిన్నర వరకు కూడా ఈ మెస్ ఉంటుందట. వేపిన శనగపప్పు ఇవన్నీ వేసి కరివేపాకు చక్కగా అంటే కలుపుతుంటే మంచి అరోమా బాగుంది. ఆ పులిహోర తింటున్నప్పుడు కమ్మగా తగులుతున్నప్పుడు ఆ వేరుశనగ గుడ్డు కరకరలాడుతుంటే ఆ పప్పులు కానీ భలే ఉంటుంది ఫీల్. చక్కగా నెయ్యి ముందే వేసేస్తున్నారా. దొండకాయ పచ్చడి నిజంగానే ఈ Sambha Shiva Messలో చాలా మంచి టేస్ట్ ఉంది. లైట్గా కారం కారంగా మంచి కమ్మటి ముద్ద, నెయ్యి వేసారేమో ఆ ఎక్స్ట్రా కమ్మదనం చాలా బాగుంది. సుమారు ముప్పై ఏళ్ళు పైన అవుతుందట ఈ Sambha Shiva Mess ఇక్కడ స్టార్ట్ అయ్యి. ముప్పై ఏళ్ళకు పైగా ఇక్కడ ఈ చీరాలలో చాలా బాగా ప్రసిద్ధి చెందింది. అసలు మొత్తం ఊడ్చుకు తినేయాలన్నంత ఫీల్ వచ్చింది. జనరల్గా క్యాబేజీ ఫ్రై పెడుతుంటారు చాలామంది, ఇక్కడ క్యాబేజీ కర్రీ వండారు, మంచి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. పప్పు చూస్తుంటేనే లుక్ అర్థమైపోతుంది. పప్పు టమాటా మంచి ముల్లగా కలుపుకొని దీంట్లో లైట్గా నిమ్మకాయ పచ్చడి, ఆ లుక్లోనే చక్కని టేస్ట్ అర్థమైంది. తింటుంటే ఇంకా అదిరిపోయింది. పెట్టిన ప్రతిదీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఒక్కటి బాగుందంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. అది యూనివర్సల్ ట్రూత్ అది. అంటే అక్కడక్కడ ఒక్కొక్కటి దెబ్బేస్తాయి అనుకోండి, కానీ మెజారిటీ పర్సెంట్ ఒకటి బాగుంది అంటే అంటే ఆ వంట చేయి తిరిగిన మనిషి చేసేస్తున్నారని ఈజీగా అర్థమైపోద్ది. సాంబార్ కూడా జనరల్గా ఇక్కడ చాలా బాగా ఫేమస్.
సాంబారు పప్పు మాత్రం నెక్స్ట్ లెవెల్. అన్నీ బాగున్నాయి కానీ సాంబారు పప్పు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ రసం, చక్కటి రసం. రసం చూస్తుంటే చూడండి మంచి నీట్గా కరివేపాకు ఫీల్ అవుతుంటే మాత్రం భలే ఉంది. చూస్తుంటేనే ముందు టేస్ట్ ఫీల్ అవుతాం కదా, దాని గురించి. చక్కగా అరిటాకులో మంచి సాంప్రదాయ భోజనం తింటుంటే ఆహా సూపర్ ఫీలింగ్. మంచి కమ్మటి పెరుగులో ఈ అరటికాయ ఆ ఫ్రై నంచుకుందంటే మనకి ఎంత కావాలంటే అంత అనమాట. అంటే అన్లిమిటెడ్ ఫుడ్ ఇక్కడ. అంటే ప్లేట్ మీల్స్ లాంటి సెక్షన్ లేదు. హండ్రెడ్ రూపీస్ ఓకే రీజనబుల్, అంటే ఎక్కువ అని చెప్పను తక్కువ అని చెప్పను. హండ్రెడ్ రూపీస్కి రీజనబుల్గా. చీరాల అనేది ఒక సిటీ కాబట్టి మనం మినిమం బడ్జెట్లోనే అని అనుకోవాలి. బట్ కొంతమందికి అనిపించవచ్చు బాబా హండ్రెడ్ రూపీస్ ఓన్లీ సింపుల్ మీలే కదా అని, కానీ చాలా మంచి టేస్టీ మీలు. మీల్ చాలా సింపుల్గా కనపడుతుంది కానీ టేస్ట్ మాత్రం ఎరక్కొట్టేసింది, చితక్కొట్టేసింది. వంద రూపాయలకి మంచి చక్కటి సాంప్రదాయ తెలుగింటి భోజనాన్ని మంచి రుచికరంగా అందిస్తున్నారు ఈ Sambha Shiva Mess వాళ్ళు. ఇది ఓవరాల్గా చీరాలలో ఉన్నటువంటి Sambha Shiva Mess కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.